ఈరోజు అసలు వ్యాలంటైన్స్ డే, సైలెంట్గా ఉండాలి, లేకపోతే ఏదో గిఫ్ట్ అడుగుతుంది.
ఏంటి సార్ బాగా చిల్ అవుతున్నారు?
ఏం లేదు, సండే కదా, చిల్ అవుతూ బుక్ చదువుకుంటున్నా.
అంతేనా? ఈరోజు సండేనా? ఏం స్పెషల్ లేదా?
ఓ, ఫిబ్రవరి 14 వ్యాలంటైన్స్ డేనా? అయితే ఏంటి?
అది కాదు.
ఆగు, ఏంటి ఇప్పుడు గిఫ్ట్ ఇవ్వాలా? పెళ్లి రోజని, పండగని, పబ్బం అని, నీ పుట్టినరోజు అని, ఆ ఫంక్షన్ అని, ఈ ఫంక్షన్, ప్రతిసారి గిఫ్ట్ మేము ఇస్తున్నాం. అది కాకుండా మళ్ళీ స్పెషల్గా కొన్ని డేసు, ఆ డేస్కి కూడా మేమే గిఫ్ట్ ఇవ్వాలా? అది కాక వ్యాలంటైన్స్ వీక్లో kiss day, hug day, teddy day, ఆ డే, ఈ డే, నా దినం, నీ దినం, ప్రతి దినానికి మీకే మేము గిఫ్ట్ ఇవ్వాలా? మీరు మాకు ఎప్పుడు గిఫ్ట్ ఇవ్వరా?
అయిపోయిందా? చాలా కష్టపడ్డావు కానీ ఇందా నీళ్ళు తాగు. అయినా ఇందాక నుంచి ఏదో ఉపన్యాసం చెప్తున్నావు, ఆ డే ఈ డే అని చెప్పి అన్నీ నువ్వే గిఫ్ట్లు ఇస్తున్నావు అని చెప్తున్నావు. మరి నేను 365 డేస్ నీకు చేసే వాటికి చెప్తే ఈ వీడియో లాగైపోదు. సరే ఒక 2 minutes ఆగు, ఇప్పుడే వస్తా. ఆల్రెడీ నీకోసం నేను ఒక గిఫ్ట్ కొనిపెట్టా, ఇంగో తీసుకో.
Hey, thank you. Wow, చూసా నా ఫేవరెట్ స్కెచెస్, సూపర్, చాలా బాగున్నాయి, thank you.
ఇందాక యాక్చువల్గా వ్యాలంటైన్స్ డే సండే వచ్చింది కదా, సరేలే అలా బయటికి వెళ్దాం అని అడగబోయా, అంతే స్టార్ట్ చేసావు, ఆ ఫంక్షను ఈ ఫంక్షను ఆ ఈవెంట్ ఈవెంట్ మేమే గిఫ్ట్ ఇవ్వాలా అని. ఇప్పుడు నేను గిఫ్ట్ ఇచ్చా కదా, మరి నువ్వేం చేస్తావు? అది కూడా నేనే చెప్తా, సరేనా? ఈరోజు అకేషన్కి నేను గిఫ్ట్ ఇచ్చా కదా, మరి నేను రోజు చేసే ఇంటి పని వంట పని ఈరోజు నువ్వు చెయ్యి, నేను హ్యాపీగా రిలాక్స్ అవుతాను. అదే నువ్వు నాకు ఇచ్చే పెద్ద గిఫ్ట్, ఓకేనా?
చా, గిఫ్ట్ ఇచ్చేవాల్సింది, అనవసరంగా బుక్ అయిపోయినా.
ఏంటి?
ఏం లేదు, ఏం లేదు, నువ్వు అడిగితే ఎప్పుడన్నా కాదంటానా చెప్పు, చేసేద్దాం చేసేద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే మెడిసిన్తో పోయేదాన్ని సర్జరీ దాకా తెచ్చుకోవడం అంటారు. కాబట్టి వాళ్ళు అడిగినప్పుడు గిఫ్ట్ ఇచ్చేస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనం హ్యాపీగా ఉంటాం.
Hello everyone, happy Valentine's Day.
Hi, happy Valentine's day.
Hope you like today's episode. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. See you soon with more exciting content. Until then stay tuned. See you all. Bye.